దేవుడి పూజ చేసేటప్పుడు తప్పనిసరిగా పాటించాల్సిన నియమాలు. చాలామంది మధ్యాహ్నం పూజ చేస్తుంటారు. ఇలా చేయరాదు. ఉదయం 10 గంటల లోపే దేవుడి పూజ ముగించాలి. 10 గంటల తరువాత దీపం వెలిగించకూడదు. స్త్రీలు తలస్నానం చేసి జుట్టు విరబోసుకొని పూజ చేస్తారు. ఇలా చేయకూడదు. కేవలం క్షుద్ర పూజలనే ఇలా చేస్తారు. వేకువజామునే ఇంటి ముందు శుభ్రం చేసి నీళ్లు చల్లి ముగ్గు పెడితేనే ఇంట్లో పూజ చెయ్యాలి, లేకపోతే చేయకూడదు. వారంలో ఒక్కరోజు మాత్రమే, అది కూడా శనివారమే పూజ గది, దేవుళ్ళ చిత్రపటాలను శుభ్రం చేయాలి. మంగళవారం, శుక్రవారం పూజ గది, దేవుళ్ళ చిత్రపటాలను శుభ్రం చేయకూడదు. శివపార్వతుల చిత్రపటాలకు కుంకుమ బొట్లు పెట్టకూడదు. విభూది లేదా గంధం పెట్టాలి. పసుపు పువ్వులతో పూజిస్తే ఎంతో ఫలితం ఉంటుంది. నలుపు రంగు దుస్తులను ధరించి పూజలు చేయకూడదు. వివాహం అయిన స్త్రీలు తప్పనిసరిగా నుదుటున బొట్టుతోనే పూజ చెయ్యాలి. Thank you for watching. Please like, share, subscribe my channel. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe my channel. Please support my channel. Thank you. Bye.